ఆరోగ్యశ్రీలో గత ప్రభుత్వం భారీ అవకతవకలకు పాల్పడిందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆరోపించారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి అనంతపురం జిల్లాకు వచ్చిన ఆయనకు కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. అనంతపురంలోని భాజపా నేత సందిరెడ్డి నివాసం నుంచి భారీ ఊరేగింపు చేపట్టారు. ధర్మవరం తెలుగుదేశం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ ఆధ్వర్యంలో చేపట్టిన ఊరేగింపులో ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలంతా పాల్గొని మంత్రి సత్యకుమార్కు శుభాకాంక్షలు తెలిపారు. ఐదేళ్ల రాక్షస పాలనకు ప్రజలు స్వస్తి పలికి చరిత్రాత్మక విజయం అందించారని సత్యకుమార్ అన్నారు. ఆరోగ్యశ్రీ అమలు, వైద్య కళాశాలల నిర్మాణంలో భారీ అవినీతి జరిగినట్లు తమ దృష్టికొచ్చిందన్నారు. వీటన్నింటిపైనా విచారణ జరిపిస్తామన్నారు.
ఆరోగ్యశ్రీలో అనేక అవకతవకలు జరిగాయి. ప్రాథమికంగా మాకు వచ్చిన సమాచారం ప్రకారం గత ప్రభుత్వం వాళ్ళ వంది మాగతలకి సంబంధించిన హాస్పిటల్ను ఎంపానల్మెంట్ చేసి అనేక అవకతవకలు పాల్పడ్డారు. ఎన్హెచ్ఎం నుంచి వచ్చిన నిధుల్ని, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చిన నిధుల్ని, అదేవిధంగా కేంద్ర ప్రాయోజిత పథకాల నుంచి వచ్చిన నిధుల్ని కూడా దారి మళ్లించారు. వీటిని అన్నింటినీ లోతుగా అధ్యయనం చేసి పరిశీలించి విచారణ జరిపే ప్రయత్నం కూడా చేస్తాం. పదహైదు వందల కోట్లకు పైగా ఆరోగ్యశ్రీ బకాయిలు ఉన్నాయి. అంటే గత ప్రభుత్వానికి పేదల ఆరోగ్యం ప్రాధాన్యత కాదు, వారికి సంబంధించిన హాస్పిటళ్లకు దోచి పెట్టడమే ప్రాధాన్యత అనేది ఈ అర్థమవుతోంది. వీటి మీద ఖచ్చితంగా విచారణ జరిపి తగిన చర్యలు తీసుకుంటాం. మెడికల్ కాలేజీల విషయంలో కూడా national medical council guide lines పరిగణనలోకి తీసుకోకుండా ఆర్భాటంగా ప్రయత్నాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలను మంజూరు చేస్తే చాలా వరకు పునాదుల రూపంలో మిగిలిపోయాయి. వాటినన్నింటినీ కేంద్ర ప్రభుత్వం సహకారంతో త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం.